తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు senior political analyst Adusumilli Srinivas గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు చూసుకుంటే టీడీపీ జనసేనలో ఎక్కువగా అసంతృప్తి అనేది కనిపిస్తుంది. రీసెంట్గా జనసేనకి ఇరవై నాలుగు సీట్లు ఇస్తున్న కారణంగా ఆ అసంతృప్తి అనేది వ్యక్తమవుతుంది. అసలు ఈ అసంతృప్తి దేనికి? ఆల్రెడీ వాళ్ళకి తెలుసు కదా పొత్తులో వస్తున్నారని.
అసంతృప్తి అంటే అంటే రెండు రకాలుగా ఉంటుందండి ఇది. ఇప్పుడు టీడీపీలో ఉన్న అసంతృప్తి ఏంటంటే, వాళ్ళు పొత్తులో భాగంగా వాళ్ళు సీటు కోల్పోయిన వాళ్ళకి డెఫినెట్గా బాధ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు యాభై ఎనిమిది నెలలుగా గతంలో కూడా పార్టీకి పనిచేసి ఉంటారు. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు సాధారణ రాజకీయ పరిస్థితులు లేవు ఆంధ్రప్రదేశ్లో. ఒక స్పెషల్గా పర్టికులర్గా ఒక ప్రయోగాత్మకంగా ఉన్నాయి. అంటే అరాచకాలకి ప్రయోగాత్మకంగా ఒక మోడల్ సెట్ చేసి పెట్టారు వాళ్ళు. వాళ్ళ మోడస్ ఆపరాండి చాలా డిఫరెంట్గా ఉంది. కాబట్టి ఈ రాజకీయాన్ని ఎదుర్కోవడానికి సర్వశక్తులు ఉండాలి, అనుభవం ఉండాలి, కరేజియస్ అంటే ధైర్యంగా దమ్ముగా నిలబడాలి, అనేక లక్షణాలు ఉండాలి, రాజకీయాలకు మించిన లక్షణాలు ఉండాలి. ఇది అలా పోరాడిన వాళ్ళు ఉన్నారు. ధన ధనం వ్యయం ఉంటుంది, సమయాన్ని వెచ్చించాలి, ధనాన్ని వెచ్చించాలి, ధైర్యాన్ని కోల్పోకూడదు. ఇలాంటివన్నీ చాలా క్లిష్టమైన పరిస్థితులు ఎదుర్కొన్నారు. ఈ నాలుగున్నర ఏళ్ళు ఇంచుమించుగా దాదాపుగా ఐదేళ్ళు ఇంకేముందండి అయిపోయింది.
Five years.
ఈ ఐదేళ్ల నుంచి వాళ్ళు దొరువేయించుకున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ప్రభుత్వ ప్రజా వ్యతిరేక నిర్ణయం తీసుకున్నప్పుడు వీళ్ళు గొంతె గొంతెత్తితే గొంతు నొక్కారు. నిరసన చెప్పాలనుకుంటే ఇంట్లో గృహ నిర్బంధం చేశారు. అయ్యా ఇది తప్పు అని చెప్తానికి వెళ్తే కంప్లైంట్ తిరిగి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళ మీదే వాళ్ళని నిందితులుగా చేర్చారు, అక్రమ కేసులు బనాయించారు. వాళ్ళు వచ్చి వీళ్ళ ఫ్లెక్సీ చింపేస్తే ఇది ఏడ్రా బాబు అని అడిగితే కొట్టారు, తిరగబడి కొడితే కేసు పెట్టారు. ఇలా ఒకటి రెండు కాదండి, ఇవన్నీ ఒక రకం.
అవును.
అంటే ప్రత్యర్థి పార్టీ మీద సాధించిన దౌష్ట్యం, దుర్మార్గం, అరాచకం. ఇక రెండో సెక్షన్ ఏంటంటే దోపిడీ. తెల్లారు లేచిన మన ఇంటి ముందు రోడ్డు మీద అడ్డంగా గోడ ఉంటుంది, లేదా మన భూమి కబ్జా చేస్తున్నారు, మన ఇల్లు లాగేసుకుంటారు, కళ్ళ ముందు చెరువులో మట్టి తోలుకుపోతూ ఉంటారు, నదిలో ఇసుక పో పట్టుపోతూ ఉంటారు. వాళ్ళు పట్టుపోయి అమ్ముకుంటే అమ్ముకున్నారు, దారి అంతా పెంట చేస్తారు, దానివల్ల ప్రమాదాలు జరుగుతాయి, ప్రాణాలు పోతూ ఉంటాయి. ఇలా ఇదేంట్రా అని అడుగుతారు, అడిగితే తిరిగి కేసు పెడతారు, లేకపోతే దాడులు చేస్తారు, ఏకంగా పైకి పంపించేస్తారు. ఇవన్నీ ఒక రకం. మూడు, ప్రజల పట్ల అస్సలు బాధ్యత లేకుండా వాళ్ళు నియంతృత్వంగా నిరంకుశంగా పరిపాలిస్తా అడ్డగోలు నిర్ణయాలు తీసుకుంటా ప్రజలకు భారం అయిపోయేలాగా పరిపాలన సాగుతూ ఉంటుంది.
ఉమ్.
దీన్ని ఏ కోసానే ఎదుర్కోలేరు, ఎదుర్కొంటే నిలబడలేరు, ఎదుర్కోకుండా ఉండలేరు. అంత ఎంత రకమైన భావ వైరుధ్యంతో రకరకాలుగా వేధించబడ్డారు. వాళ్ళ మనస్థిమితం లేకుండా పోయింది, మనశ్శాంతి లేకుండా పోయింది నాయకులకి ప్రజలకి.
ఉమ్.
కానీ నాయకులు ఏంటి పరిస్థితి, ఇంత పోరాడాం కాబట్టి అతని ప్రజా వ్యతిరేక నిర్ణయాలని, ప్రజా వ్యతిరేక విధానాలని ఎండగట్టాం కాబట్టి ప్రజాక్షేత్రంలో మనకు ఆదరణ ఉంది, అతని పట్ల జనం యావగించుకుంటున్నారో, అతను చూస్తేనే ఆముదం తాగినట్టు పెడుతున్నారు మొఖం.
ఉమ్.
ఇవన్నీ వాటి ప్రకారం డెఫినెట్గా రేపు రా ప్రజల్లో ప్రాతినిధ్యం లభిస్తుంది, గెలవచ్చు అనేటువంటి నమ్మకం, ఆశ కలిగింది. అలాంటి పరిస్థితులు ఈ సీట్ నీకు లేదు, అతనికి ఇస్తున్నాం అన్నారు అనుకోండి, ఎలా ఉంటుంది?
ఉమ్.
పొత్తు ధర్మమే డెఫినెట్గా.
అవును.
కాబట్టి ప్రథమాగ్రహం, ప్రేమాగ్రహం, ధర్మాగ్రహం అది
ఉమ్.
వాళ్ళని సముదాయించడం అధిష్టానాల బాధ్యత, పార్టీ నాయకుల బాధ్యత.
ఓకే.
అవతల టిక్కెట్ లభించిన వాళ్ళు కూడా వీళ్ళని కన్విన్స్ చేసుకుని తీరాలి.
ఉమ్.
ఒక మాట రెండు మాటలు మాట్లాడినా, ఆ కోపంలో మాట్లాడినా వాళ్ళ సంయమనం పాటించాలి. మాటకు మాట చెప్పకూడదు. అంటే నీటికి నాచు తెగులు, నోటికి మాట తెగులు అంటారు.
ఉమ్.
అంటే చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, రెచ్చగొట్టే విధంగా ఉండకూడదు. అది ఆ ఇరు పక్షాలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు.
అంటే ఇష్టం లేకుండానే సీట్లు ఇచ్చారా వీళ్ళ వీళ్ళ టీడీపీ వాళ్ళకి?
ఎలాగండి
అంటే ఇప్పుడు ఇరవై నాలుగు సీట్లు జనసేనకి ఇచ్చారు కదా, మరి అదే.
అంటే నేను టీడీపీ వైపు నుంచి చెప్పాను, పొత్తులో భాగంగా కొన్ని సీట్లు, ఇరవై నాలుగు సీట్లే అనేటువంటి వాళ్ళు ఎన్నైనా ఇస్తారు.
ఉమ్.
వాళ్ళు ఒప్పుకున్నారు, మీకు నాకు నొప్పేటి.
ఓకే. ఉమ్.
ఇప్పుడు పదే ఇస్తే కూడా ఒప్పుకున్నాడు పవన్ కళ్యాణ్ గారు, మీకు నాకు నొప్పేంటి? మీకు నాకంటే I mean YCP వాళ్ళకి,
ఓకే. అవును.
లేకపోతే చాలా దురద ఎక్కువై దువ్వ నుంచి గోక్కున్నా కానీ దురద తీరని వాళ్ళకి.
ఉమ్.
ఇప్పుడు అక్కడ ఓట్లు షేరింగు వాళ్ళ పార్టీ బలాబలాలను బట్టి వాళ్ళు ఒక అంచనాకు వస్తారు. మీరు నేను మాట్లాడుకున్నంత ఈజీగా ఉండదండి ఎలక్షన్. పవన్ కళ్యాణ్ గారు ఒక మాట చెప్పాడు, దాన్ని అతని సుక్షితులైన జన సైనికులు అంటారు కాబట్టి చెప్తున్నాను నేను.
ఉమ్.
వాళ్ళు ఆయన మాటను తూచా తప్పకుండా పాటిస్తున్నారు. ఎక్కడన్నా ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ టీడీపీలో ఉంటారు, అందులో అన్ని పార్టీలో ఉంటారు అసంతృప్తి ఉన్న వాళ్ళు. ఆయన ఏం చెప్పాడు? ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేరనివ్వను, ఎక్కడ చీలుతుందో అక్కడ ఆయనకి ప్రాధాన్యత లభిస్తుంది. ఇప్పుడు ఆయన కేటాయించిన సీట్లలో అది ఆయనకు తెలుసు, ఎక్కడ ఎక్కువ చీలిపోయేలాగా ఉంది, ఎక్కడ తక్కువ చీలిక ఉంటుంది, ఎక్కడ మన పెర్ఫార్మెన్స్ గతంలో బాగుంది, ఇప్పుడు ఎక్కడ బా ఇక్కడ అవకాశం ఉంటుంది అనేటువంటిది చూసుకున్నాడు ఆయన.
ఉమ్. ఉమ్.
తర్వాత ఎన్ని సీట్లు అయితే మనకు బాగుంటుంది, ఎన్ని సీట్లు ఎంత మనకి భాగస్వామ్యం కావాలనేటువంటి ఆయన ఆలోచించుకున్నాడు.
ఉమ్.
సర్వేల రిపోర్ట్లు ఉంటాయి. మీరు నేను మాట్లాడుకున్న ఎమోషనల్గా భావోద్వేగంతో మాట్లాడుకున్నంత మాత్రాన అవ్వదు కదా.
ఉమ్.
వాళ్ళు అన్ని లెక్కలు వేసుకుంటారు జాగ్రత్తగా.
అవును.
అలాగని చెప్పేసి పొత్తులు ఉన్నాయి కదా అని చెప్పేసి బీజేపీని మీరు ముఖ్యమంత్రి చేసేయండి మేము చేతులు కట్టు కూర్చుంటాం అంటారు కదా. ఒకవేళ పొత్తులు ఉన్నా కానీ సోమవీర్రాజు భలే ఉన్నాడు, ఇడ్లీ అంటే ఇష్టం అతనికి, నాకు కూడా ఇడ్లీ అంటే ఇష్టం అని చెప్పి అతను ముఖ్యమంత్రి చేయలేం కదా, అవునే కదా.
లేదు. అవును.
కాబట్టే సోము వీర్రాజు వార్డు కన్నా వార్డులో కూడా గెలవలేడు కాబట్టి వార్డుకి పరిమితం చేయాలి,
ఉమ్.
ఆ లెక్కలో చూసుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు ఏమన్నాడంటే నిన్న సీట్లు ప్రకటించేటప్పుడు రాజకీయాల గురించి కంటే కూడా రాష్ట్ర శ్రేయస్సు గురించి ఆలోచిస్తున్నాను అన్నాడు. ఇది చాలా పెద్ద మనిషిలాగా చాలా బాధ్యతగా మాట్లాడాడు.
ఉహుహుహు.
మీరు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని ఓడించాలనుకున్నారు, జగన్మోహన్ రెడ్డి పరిపాలన అరాచకం నడుస్తుంది అనుకున్నారు, అభివృద్ధి లేదనుకుంటున్నారు, ఇతను ఉంటే రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది అనుకుంటున్నారు, ఇతను పంపించాలా వద్దా?
ఉమ్.
అంతే సింపుల్. దానికోసం మీరు మీరు త్యాగాలు చెయ్యాలి. దేశం స్వాతంత్రం కోసం అనేక మంది ప్రా ప్రాణాలు త్యాగం చేశారు.
ఉమ్.
ఇది రెండోసారి స్వాతంత్రం మీకు.
కానీ ఓటు బ్యాంకు వైసీపీకి జగన్మోహన్ రెడ్డి గారికే ఉంది కదా, మరి వీళ్ళు దాన్ని దాటగలరంటారా?
ఓటు బ్యాంకు అక్కడ అలాగా మేకు మేకులేసి దెగ్గొట్టేసి ఉందనుకుంటున్నారా?
ఉమ్.
అతను చాలా తోపు తురుము బ్రహ్మ భలే గెలిచాడు అనుకున్నప్పుడు కోటి యాభై మూడు లక్షలు వచ్చినాయి ఓట్లు అతనికి.
ఉమ్.
అతను కూడా ఎంతమంది ఉంటారు ఇప్పుడు? ఎంతమంది ఉన్నారు అనుకుంటున్నారు మీరు? అతను ఎవరిని విడిచిపెట్టకుండా మొదటగా టీడీపీ కార్యకర్తల మీద, టీడీపీ నాయకుల మీద పడ్డాడు. సెకండ్ స్టేజ్లో సామాజిక వర్గం మీద పడ్డాడు.
ఉమ్.
థర్డ్ స్టేజ్లో మిగతా విపక్షాల మీద పడ్డాడు. ఫోర్త్ స్టేజ్లో ప్రజల మీద పడ్డాడు.
ఉమ్.
ఫిఫ్త్ స్టేజ్లో ఎవరు లేక వాళ్ళ పార్టీ వాళ్ళనే కొట్టుకున్నారు.
<laughs> ఓకే.
అంటే ఏం చేస్తారు? కాబట్టి ఆయనకి ఈ వర్గాల్లో అందరూ కూడా ఆయనకి ఓరు బాబు ఇడితే డేంజర్ రా బాబు అనుకుని పక్కపోయారు.
ఓకే.
ఇక ఇంకో ముఖ్యమైనది ఏంటంటే మా వాడు రావాలి కావాలని ఎగురు గొంతేసిన వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఇలాంటి సోఫాలు వేసామనుకోండి, ఈ సోఫాలో కూర్చోకుండా ఇందు మంచి అందు అందు మంచి ఇందు మంచి గొంతులు వేసి వాళ్ళు ఉంటారు.
ఉమ్.
వాళ్ళకు కూడా బాగా గసికేసాడు. ముఖ్యంగా దళిత సమాజం వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని వాళ్ళు ఓన్ చేసుకున్నంతగా ఎవరు ఓన్ చేసుకోలేరు.
ఓకే.
దానికి కారణం ఏంటంటే మతం కూడా దానికి ఒక ఇంపార్టెన్స్ ఉంది.
ఓకే.
క్రైస్తవ మతం, అతను క్రైస్తవ ఆరాధకుడు, క్రైస్తవాన్ని ఆచరించేవాడు. అలాగే క్రైస్తవాన్ని ఆచరించే వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని ఓన్ చేసుకున్నారు.
హుహు.
వాళ్ళని కూడా పచ్చి మోసం చేసాడు.
హ్మ్.
ఇత్తళ తపేళకి చింతపండు పెట్టి తోమితే తళతళ మెరుస్తుంది కదా, అలాగే ఒక స్వామి ఉంటాడు వైజాగ్లో.
అవును.
అతను జగన్మోహన్ రెడ్డి తీసుకెళ్ళి గంగలో మునిగించి మెడలో రుద్రాక్షమాలు వేసి ఇదిగో ఇతను హిందువు అయిపోయాడు అన్నాడు. పచ్చి మోసం కదండి అది. అంటే మీరు ఒక క్రైస్తవుడు, క్రైస్తవంలో బైబిల్లో చెప్పలేదు అలా, కానీ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో క్రైస్తవాన్ని స్వీకరించి ఆచరించి వాళ్ళు ఏం చేస్తున్నారంటే హిందూ దేవతలు ప్రసాదం పెడితే కూడా కనీసం దాని చూడరు. ఎంత సన్నిహితుల ఫంక్షన్ అయినా సరే భోజనం కూడా చేయరు అక్కడ.
అవును.
అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఏకంగా గంగలో ములిగేసి ఇచ్చేసేస్తాడు. అక్కడ మాత్రం తూచ్ పర్లేదు మావాడే అనుకుంటారు.
ఓకే.
అంటే దాని ఇంటెన్షన్ ఏంటి, ఇతను అంతా అది నటన మోసం, కానీ వీడు మావాడే అని చెప్పి నమ్ముతున్నారు వాళ్ళు. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళందరికీ మోసం చేసాడు కాబట్టి అనిల్ గారు లైన్లోకి వచ్చాడు. ఆ మట్టి ఆ గంపలోంచి మట్టి ఆ పళ్ళు తీసుకెళ్ళి ఇంకో గంపలో వేసుకుంటాడు, అందులో అందులో బొక్క పడుతుంది. ఇంకా మిగతా హిందూ దళిత సమాజం వాళ్ళని తను వేధించినట్టుగా డాక్టర్ సుధాకర్, అనితారాణి, శిరోమండనం కేసులో ఉన్న దళిత బాలికలు, నాగమ్మ, కొట్టి చంపిన అనిల్, వీళ్ళందరూ శాంపిల్కి అలా కనపడుతున్నారు మనకు. చంపి ఇంటికి డెలివరీ, ఇలాంటివన్నీ దళితుల మీద జరిగినాయి. ఇలాంటి పరిస్థితుల్లో అసంఘటిత కార్మిక రంగం, భవన నిర్మాణ కార్మిక ఇసుకతో దెబ్బ కొట్టేసాడు, వాళ్ళ ఆరోగ్యాలు మద్యం వల్ల గొల్ల చేసేసాడు. ఇలా ఒకటి రెండు కాదు కోటి మంది దూరం అయ్యారు అతనికి. మీరు ఇంకా ఆ కోటి యాభై మూడు లక్షలు ఉన్నాయనుకుంటున్నారు వాళ్ళు, అనుకుంటున్నారు పాపం, అందుకునే ఆ భ్రమలో ఉన్నారు. ఆయన ఆ పార్టీ వాళ్ళు తెలిసింది పారిపోతున్నారు అందుకునే, ఆయన మాత్రం ఇంకా అయ్యే ఉన్నాయనుకుంటున్నాడు. కాబట్టి మీరేం వరి అవ్వద్దు, అతనికి ఒకటి నుంచి ఐదు సీట్లు కానీ ఆరు సీట్లు కానీ మాత్రం వస్తాయి. Why not one seventy ఫైవ్లో వన్ కానీ సెవెన్ కానీ ఫైవ్ కానీ, అంటే single largest number one two నైన్లో నైన్ దానికంటే తక్కువే వస్తాయి.
okay ఓకే.
ఈ పొత్తు బ్రహ్మాండంగా పొడిచింది, వీళ్ళ లిస్టు మంచి పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. అది పార్టీలో అలాగే చెప్తారు, మాకు కూడా చూడగానే భలేగా చెప్పారు బాబు వీళ్ళు, భలేగా ఇచ్చారు బాబు. అలాగే కొలికపూడి శ్రీనివాసరావు గారు, మహాసేన మా రాజేష్ లాంటి వాళ్ళు ఇద్దరు కనపడగానే కష్టపడి పార్టీ కోసం కష్టాలు ఉన్నప్పుడు ధైర్యంగా దమ్ముగా మాట్లాడారు. అంటే ఫీల్డ్లో కర్ర గిరగిర కర్ర సాము చేయక్క లేకుండా మీడియాలో మాట్లాడితే కూడా లోపలేసేస్తున్నారు కదా వాళ్ళు. అలాంటి పరిస్థితుల్లో ధైర్యంగా మాట్లాడారు, పోరాడారు, ప్రజల గొంతుకై వినిపించారు, వాళ్ళకి సముచిత స్థానం లభించింది. అంటే మిగతా వాళ్ళు కూడా లభిస్తుందని పార్టీ మీద నమ్మకం పెరుగుద్ది. కాబట్టి కొత్త ముఖాలు ఇరవై మూడు కనిపిస్తున్నాయి. లోకేష్ గారు ఏం చెప్పాడు, కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తాం, యువతకు అవకాశం ఇస్తున్నాడు, అది స్పష్టంగా కనపడుతుంది. టీడీపీ జనసేన లిస్టులో సామాజిక న్యాయం కనిపిస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారి లిస్టులో నకిలీ సా సామాజిక న్యాయం కనిపిస్తుంది. ట్విస్ట్ ఏంటంటే వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు వాళ్ళు నకిలీ సామాజిక న్యాయం పాటిస్తా వీళ్ళ దాంట్లో సామాజిక న్యాయం లేదని యథావిధిగా విక్రమార్కుడు చెట్టు మీద ఉన్న శవాన్ని భుజం మీద వేసుకెళ్ళినట్టుగా ఈ అబద్ధాలు కంటిన్యూ చేస్తూ ఉంటారు.
యా, మరి చూడండి, మరి ఎలక్షన్స్ కూడా దగ్గరలోనే ఉన్నాయి కాబట్టి.
ఏమి చూడక్కర్లేదు, ఇవాళ చెప్తున్నాను కదా, రాసి పెట్టుకుని జేబులో.
<laughs> Yeah sir,
వాళ్ళకి ఒకటి నుంచి తొమ్మిది హయ్యెస్ట్ మ్యాక్సిమం, అందులో వాళ్ళే చెప్పినట్టుగా వన్ సెవెంటీ ఫైవ్ అన్నారు కాబట్టి వన్ కానీ సెవెన్ కానీ ఫైవ్ కానీ.
thank you.